మంచిది. ఎందుకు మరి ఇది నా ఒక మాట చదువుకుందాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. చదువు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడు, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడనయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడు. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహింపుడని ఎవడు చెప్పగలడు? సీయోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి. చాలా దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని సంఘమా, దేవుని పిల్లలారా, ఈ చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఇప్పుడైనా ఉపవాసం ఉండమని హెచ్చరిస్తున్నాడు. దేవుని ఆత్మతో నింపబడిన భక్తుడైనటువంటి యోవేలు గారు, చిన్న ప్రవక్తల్లో ఒకడైనటువంటి యోవేలు గ్రంథకర్త రాస్తున్నటువంటి మాట, ఇప్పుడైనా ఉపవాసం ఉండమంట. ఇప్పుడైనా అంటే దాని అర్థం ఏంటంటే ఏదో జరిగింది కాబట్టి ఇప్పుడన్నా ఉండండి, ఇప్పుడైనా రండి ప్రార్థనకి అంటున్నాం. మేమంటలేదు, ఎప్పుడేమంటే ఇప్పుడైనా రండి అమ్మా అన్నట్టుగా. అంటే సమస్యలు వచ్చినప్పుడైనా రండి, వ్యాధులు వచ్చినప్పుడైనా మన సేవకులు చెప్తా ఉంటారు, జబ్బన్న పోవాల, డబ్బన్న పోవాలంట, జబ్బన్న రావాలంట, మందిరానికి రావాలంటే. ఒకరు యేసయ్య నమ్ముకోవాలంటే అలాగా ఏదో ఒకటి అంత కష్టం వస్తే కానీ ప్రభు దగ్గరికి రాదు. కాబట్టి కష్టం వచ్చినప్పుడైనా మీరు ఉపవాసం ఉండమంట. ఇప్పుడైనా ఉపవాసం ఉండి, ఇప్పుడైనా అంటే అక్కడ యోవేలు గ్రంథకర్త ఏం చెప్తున్నాడంటే, అది చాప్టర్ అంతా చదివి చాలా టైం అవుద్ది.
ఈ అధ్యాయం అంతా రాకడను గుర్చినటువంటి విషయాలు. మందిరములో కంట అక్కడ చదవండి ఒక మాట మీకు అర్థమయ్యేటట్టుగా. 16 వచనం, మొదటి అధ్యాయం 16 వచనం, 15 16, 15 15 16. మొదటి అధ్యాయం ఏంటంట, యెహోవా దినము వచ్చును, అది ఎంత భయంకరమైన దినము, అది ప్రళయము వలెను సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. మనము చూచుచుండగా మన దేవుని మందిరములో ఇక సంతోషము ఉత్సవము నిలిచిపోయెను, మన ఆహారము నాశనమాయెను. అదంతా విపత్తు అనమాట. విత్తనము మట్టి బిడ్డల కింద కుళ్ళిపోవచ్చున్నది, పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయను, కళ్ళపు కొట్లు నేలబడి ఉన్నవి. మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి, ఎడ్లు మందలుగా కూడి ఆకలికి అల్లాడుచున్నవి, గొర్రె మందలు చెడిపోవచ్చున్నవి. అగ్ని చేత అరణ్యములోని మేత స్థలములు, అగ్ని చేత అరణ్యములోని మేత స్థలములు కాలిపోయినవి, మంట తోట చెట్లన్నిటినీ కాల్చివేసెను. యెహోవా, నీకే నేను మొరపెట్టుచున్నాను. నదులు ఎండిపోవుటయు అగ్ని చేత మేస్థలములు కాలిపోవుటయు చూచి పశువులు నీకు మొరపెట్టుచున్నవి. దేవునికి స్తోత్రం. పశువులు నీకు ఎందుకంట నదులు ఎండిపోవటం, మేత స్థలాలు కాలిపోవటం, ఇవన్నీ చూసింట ఎవరు మొరపెడుతున్నారు? పశువులన్నా మొరపెడుతున్నాయంట. స్తోత్రం. కానీ మనం మొరపెట్టలేకపోతే ఎన్ని కష్టాలు వచ్చినా, మన మనసు మారిపోయినా, మన ఇంట్లో సరిగా లేకపోయినా మనం మాత్రం దేవునికి మొరపెట్టలేకపోతే. ఇక్కడ ఏమైందంటే నదులు ఎండిపోయింది. ఏంటంటమ్మా ఇంకేం జరిగిందంటే మేత స్థలాలన్నీ కాలిపోయినాయి. అంత కష్టం నదులు ఎండిపోవడం అంటే. జీవనదులను కలుగు చేసిన దేవుడు. నది ఎండిపోతే ఇక చెట్లు బ్రతుకుతాయా? అసలు మనం జీవిస్తే మనకు నీరు, మంచి నీళ్లు దొరుకుద్దా? నదులలో మంచినీరు మనకు దేవుడు మనం త్రాగటానికి ఆయన ఇచ్చినటువంటి నీరు అది మంచినీరు. నది అంటే ఆనాడు ఏదైనా తోటలోనే నా నదులు కలుగు చేశాడు దేవుడు. తన పిల్లల క్షేమం కోసం, వాళ్ళ అవసరం కోసం అంట నదులు కలుగు చేసాడంట. 4 నదులు కలుగు చేసాడు. ఒకసారి చూడండి, వాటిలోంచి పుట్టిన నదులన్నీ ఇవి. ఆది కాండం త్వరగా. మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం అనుకుంటాను. రెండవ అధ్యాయము 10వ వచనం నుంచి 14 వచనం. చిన్నగా చదువు, మళ్ళా చదువు, అర్థమైంది. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నదిని బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి 4 శాఖలాయను. ఒక నదిని, ఒకే నదిని కలుగు చేశాడంట. ఆ నది కలుగు చేసి ఆ నదిలోంచి 4 శాఖలు తీసాడంట. కాబట్టి మొదటి దాని పేరు పీషోను. ఆ హవీలా దేశమంతటిని చుట్టుపారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోళమును గోమేధికయు దొరుకును. రెండవ నది పేరు గీహోను. అది కూషు దేశమంతటిని చుట్టుపారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకెలు. అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీస్. ఏదెను తోటను సేద్యపరచుటకు దాన్ని కాచుటకు దానిలో ఉంచెను. చాలా నదులను కలుగు చేశాడు. మొట్టమొదటి ఒక నదిని ఏదైనా తోటలు కలుగు చేశాడు. దానిలోంచి 4 శాఖలై 4 వైపులా దేశాలు వెళ్ళటానికి దేవుడే సృష్టికర్త. నదులను కలుగు చేసేది ఎవరంట? సముద్రాన్ని కలుగు చేసింది ఎవరు? సృష్టిని కలుగు చేసింది ఎవరు? ఆకాశ మహాకాశాలు కలుగు చేసిన మన దేవుడు, మన ప్రభు అయిన మాటతో కలిగిపోతున్నాయి అన్ని కూడా. కాబట్టి నది ఎండిపోవటం అంటే, నది ఎండిపోతే ఇక మనం త్రాగలేం, మనకు మంచినీరు దొరకదు కదా, మన పైరులు పంటలు పండవు. ఒక దినాన మన పల్నాడు ఏరియా అంతా మెట్ట ప్రాంతం కదా, మన చిన్నతనంలో నీ వర్షం పడితేనే వీళ్ళకి పంటలు మనకి. అలాంటిది దేవుడు ఏం చేశాడు? యోబు గ్రంథంలో నదులకు ఆనకట్టలు కట్టెదురు అని ఆయన అప్పుడే ప్రవచించాడు. యోబు గ్రంథంలో ఏం కట్టాడంటే ఆనకట్టలు కడతారంట, అప్పుడే ప్రవచించాడు భక్తుడైన యోబు ద్వారా దేవుడు ప్రవచించాడు. యోబు గ్రంథాన్ని రాసిన ఆయన ఎవరు చెప్పండి? యోబు గ్రంథం ఎవరు రాశారు? పాస్టర్ గారు.
యోబు గ్రంథం. ఎవరు రాశారు చెప్పాలి మరి. నిజమితంగా ఎవరికి తెలియదు కానీ సూచాయిగా ఏం చెప్తారంటే, ఆది కాండాలు ఎవరు రాశారు? ఎన్ని కాండాలు? 5 కాండాలు. ఆది కాండం, నిర్గమ, లేవి, సంఖ్య, ద్వితీయోపదేశ. ఇవి కాండాలు. వీటిని ధర్మశాస్త్రం అన్నాడు. వీటిని రాసిన వారు మోషే భక్తుడైనటువంటి ప్రవక్త అయిన దైవజనుడైన మోషే. యోబు గ్రంథాన్ని కూడా ఆయనే రాశాడని చెప్తారు పండితులు. దేవునికి స్తోత్రం. ఎవరు రాశారంటే మోషే. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఆత్మవశుడై అంటే ఆ చరిత్ర అంతా పరిశుద్ధాత్ముడు యోబు గురించిన చరిత్ర అంతా మోషేకి చెప్తే మోషే గారు రాశారని అర్థం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, అప్పుడే ఆయన అన్నాడు, మీరు మనల్ని అంటే దేవుడు అంతగా దీవించి మీరు నదులకు ఆనకట్టలు కడతారని ఆయన అప్పుడే ప్రవచించాడు. సరే, వచనాలు చూపిస్తారు, సమయం ఇది కాబట్టి ఆనకట్టలు కడతారని ఆయన ప్రవచించాడు. అలానే మనుషులు మనం ఏం చేశారంటే మనోళ్ళు డ్యామ్ కట్టేసారు. ఆనకట్ట అవతల వైపుకి ఇవతల వైపుకి మనకు నీళ్లు స్టాక్ అవటానికి, స్టోరేజ్ అవటానికి ఆ పెద్ద ప్రాంతాన్ని కనుగొని మనకి బ్యారేజ్ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టారు. దాని ద్వారా మనకు కరెంటు ఉత్పత్తి అవుతా ఉంది. ఈ మెట్ట ప్రాంతం అంతా కూడా ఏమైందంటే మాగాడి అయిపోయింది. స్తోత్రం. ఈ మాగాణి అయితే చక్కగా మనం వరి పండుతా ఉంది, హాయిగా తింటా ఉన్నారు హాయిగా.